నుండి సెకండ్ సింగిల్ the promo release అయింది కదా ఎలా అనిపించింది
అవునవును. సో ప్రోమో నేను ఇంతకు ముందుగా వన్ అవర్ బ్యాక్ చూశాను. సో చాలా మంచిగా అనిపించింది.
మొత్తం వన్ వాయిస్ వినపడుతుంది
సో లుక్స్ కూడా చాలా బాగున్నాయి పవర్ స్టార్ గారివి. సో ఫుల్ సాంగ్ ఎప్పుడెప్పుడు వస్తుందని చాలా ఈగర్లీగా వెయిట్ చేస్తున్నాం అన్నమాట మేము కూడా.
సో మరి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కదా ఈ సాంగ్ చూసిన తర్వాత మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారికి పొట్ట ఉంది అని చెప్పేసి వాళ్ళకి మీరు ఏం చెప్తారు
అవును. సో ఇంతకు ముందుకు నేను కూడా చూసానండి ట్రోల్స్ బాగా చేశారు. అంటే ఫిట్నెస్ కూడా సరిగ్గా లేదు. అంటే ఇట్లా బాడీ షేమింగ్ అనేది చేశారనమాట పవర్ స్టార్ గారికి. ఒక్కసారి సాంగ్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత వాళ్ళందరికీ ముక్కు మీద అందరు వేలేసుకోవాల్సిందే. సో అసలు బాడీ షేమింగ్ అనేది ఎందుకు చేయాలండి పవర్ స్టార్ గారికి? ఒకప్పుడు తమ్ముడు సినిమా చూడలేదంట వాళ్ళందరూ. తమ్ముడు సినిమా చూసి ఆ ఫిట్నెస్ అనేది మళ్ళీ ఏ హీరోకు ఉందండి అప్పట్లో చెప్పండి?
ఒకటి
ఒక్కసారి మనకి అంతెందుకు మనకి ఇంతకుముందు హరిహర వీరమల్లుది గ్లిమ్స్ వచ్చినాయి. ఒక స్టిక్ పట్టుకొని ఇట్లా పంచి కొడతాడు. మీరు అందరు చూసింటారు. ఆ? సో ఇంత ఏజ్ లో కూడా ఇంత పర్సనాలిటీ పెట్టుకొని కూడా ఎంత ఇంకా ఫిట్నెస్ అలా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా ఫ్లెక్సిబుల్ గా అంత చేస్తున్నారు అంటే చాలా గ్రేట్ అండి అది.
సో యాజ్ ఎ ఫ్యాన్ మీకు ఏ సాంగ్ నచ్చింది మాట వినాలియా లేకపోతే సెకండ్ సింగిల్?
ఇదే అండి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చింది చాలా బాగుంది. ఇంకా ఇంకా ఫుల్ సాంగ్ ఎప్పుడు వస్తుందని మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంతకు ముందుకు అది పవర్ స్టార్ గారు పాడారు కదా అది కొంచెం స్లోగా ఉంది. బట్ ఓకే సినిమాలో ఏముంది స్టోరీ అది మనం చూసిన తర్వాతనే దాన్ని బాగుందా బాగాలేదా అని చెప్పగలుగుతాం తప్ప మనకి నార్మల్గా ఎట్లయితే చెప్పలేం మనం.
సో అనసూయ గురించి ఏం చెప్తారు అనసూయ వచ్చింది ఫ్రేమ్లోకి
అనసూయ గారు డి డి షోలోనే ఏదో షోలో చెప్పారు అందులో నేను కూడా ఉన్నా అని. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఇప్పుడు కూడా అదే ఎగ్జైట్మెంట్ తో వెయిట్ చేస్తున్నాం మేము.
ఉమ్. మరి దేవరకొండ ఫ్యాన్స్ ఏమైనా రియాక్ట్ అవుతారంటారా మరి విజయ్ దేవరకొండకి ఆమెకు పడదు కదా
విజయ్ దేవరకొండకి పవర్ స్టార్ గారికి పడదా?
ఆహా, ఏమకి అనసూయకి ఎప్పుడో క్లాష్ వస్తూ ఉంటది
అనసూయకి ఏమో అండి వాళ్ళ మధ్య లేదండి ఒకసారి అనసూయ గారు కలిస్తే నేను ఒకసారి ఆమెతో మాట్లాడతా మరి.
ఏం మాట్లాడతారు
ఎందుకు మీకు మీకు ఎందుకు పడట్లేదు అని మాట్లాడతాను నేను ఒకసారి.
ఆ, విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ వర్సెస్ అనసూయ అయిపోతుంది ఎవ్రీ టైం పవన్ కళ్యాణ్ విషయం మూవీస్లో కానీ బయట మూవీస్లో కానీ ఆమె ఎక్కడ తెర మీద అవపడ్డా కూడా విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ట్రోల్ చేయడం ఆమెని ఆనవాయితీగా పెట్టుకున్నారు.
Twenty eight.
అవునా నాకైతే తెలియలేదండి ఇప్పటి వరకు నేను తెలుసుకొని చెప్తాను.